అవకాశం ఉందో అన్ని కూడా బుక్ చేసినాడు. ఇంకా కూడా ట్రై చేస్తున్నాడు. ఆయన వెహికల్ ఆయన ఒకటే కాదు, మనం కూడా కష్టపడి ఇంకా జీపులు అంటారు కదా, ఆ విధంగా కొన్ని వెహికల్ తీసుకొని పోయి హైదరాబాద్లో మన ఉనికి ఏందో మనము చూపించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
ఏ సభ జరిగినా, ఏ కార్యక్రమానికి పోయినా గారి కుటుంబంలో పుట్టిన వ్యక్తే చేయాలి. మనం చేసే ప్రయత్నంతోనే మనకు సమయ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ వల్ల కాదు అని చెప్పి రేపు మనం జరిగే మీటింగ్లో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోతుందని నేను సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నా. ఆంధ్ర వాళ్ళ జాగో భాగో భాగో అని చెప్తున్నాడు కేసీఆర్ గారు. అలాంటి ఆయన్ను మేము ఎక్కడికి భాగము, మేము ఇక్కడే మీటింగ్ పెడతాం అని చెప్పి గట్టి పట్టుదలతో కోర్టుకేసి కోర్టులో పర్మిషన్ తీసుకొని మరి మన రాయలసీమ ప్రజలైతే మేము అంతా రాష్ట్రాన్ని అందరి నుంచి ప్రజల్ని పిలిచి మనం అక్కడే మీటింగ్ పెట్టున్నారు మన నాయకులంటే మన గురించి మనమే ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను గుర్తు చేస్తున్నా. ఉండే అలవాటు అదే కాబట్టి ఆయన అనుకున్నట్లు దేవుడు ఆయనకు కూడా ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఆయన మీద ఆశీర్వాదం ఉంది దేవునికి. కాబట్టి మనమందరం గర్వించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు మన అన్న మన సార్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు.